భగవంతుని సన్నిధిలో అడుగుతున్నాను ఊరందరి సమక్షంలో త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మనస్ఫూర్తిగా నీకు ఇష్టమేనా ఇష్టమే మావయ్య ఇష్టమేనండి నువ్వు కూడా నీ ఉద్దేశాన్ని మనస్ఫూర్తిగా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు ఈ అబ్బాయిని చేసుకోవడం నీకు ఇష్టమేనా చెప్పమ్మా ఇష్టం లేదండి ఎందుకు ఇష్టం లేదు మీ ఇద్దరితో మాట్లాడేగా ఈ పెళ్లికి ఏర్పాటు చేశారు ఆ రోజు పరిస్థితికి ఒప్పుకోవాల్సి వచ్చింది ఈ పెళ్లి కొడుకు నచ్చలేదా నేను ఇంకొకరిని ప్రేమించాను అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను సరే నువ్వు ప్రేమించిన అబ్బాయి ఇక్కడ ఉన్నాడా చెప్పు ఏమా ఈ అమ్మాయే నీ కోడలు కావాలని నువ్వు ఆశపడుతున్నావా అటువంటిది ఏం లేదన్నయ్యా నీకు వియపురాలు అవ్వాలని ఆశపడుతున్నాను నీ మెళ్ళలో ఉన్న పూలమాల తీసి నీ చెల్లెల మెళ్ళలో వెయ్యి వెయ్యి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా నాకు ఇష్టమేనండి నీకమ్మా ఎవరికి భయపడకుండా మనసులో ఉన్నది చెప్పు పెళ్లి నాకు ఇష్టమే కానీ ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అనేది అక్కయ్యకి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు నాకు అక్కయ్యకి ఒకే రోజు పెళ్లి జరిగినా కూడా పర్వాలేదు కానీ తనకన్నా ముందు నేను చేసుకుంటే ఆ తర్వాత అక్కయ్యకి ఇక్కడ పెళ్లి జరగదు అని భయంగా ఉంది తమరి నిర్ణయం ఏమిటో మా వంశ పారంపర్యంగా వస్తున్న సంప్రదాయాన్ని నేను ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి కన్నవాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏ నాటికి నా వంశీకులు చెయ్యరు తెరవంటా వీరి చేతుల మీదుగా ఈ ఊళ్ళో పెళ్లిళ్ళు జరుగుతున్నప్పటి నుంచి ఇంతవరకు ఆ బావి తెరవలేదు ఈ రోజు వారి కూతుర్ల కారణంగా ఆ బావి తెరవాల్సి వచ్చింది తుసావా కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఊళ్ళో స్థానం ఉండదు ఇక్కడ జరిగింది నేను అవమానం అనుకోను నా కూతురు మనసు అర్థం చేసుకోవడానికి ఏదో సందర్భం అనుకుంటాను ఇప్పుడు చెప్తున్నాను మీ అందరి ముందు చెప్తున్నాను నా పెద్ద కూతురికి తను మనసారా ప్రేమించిన అబ్బాయికి వచ్చే ముహూర్తానికి ఇక్కడ పెళ్లి జరుగుతుంది అదే ముహూర్తానికి నా రెండో కూతురికి నా చెల్లెల కొడుక్కి ఇక్కడే పెళ్లి జరుగుతుంది ఒకవేళ జరగకపోతే ఈ నరసింహం ఊపిరి ఆగిపోతుంది ఇది ఆ భగవంతుడి మీద నీలాంబరికి నీ పెళ్లికి ఏమిటి సంబంధం వాళ్ళ అన్నగారు అబ్బాయినే నాన్న నేను ప్రేమించింది ఈ సంగతి ఎందుకు చెప్పలేదు అలా చెప్తే మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోరు ఊరి మధ్యలో ఆ భగవంతుడి సన్నిధిలో మీ అభిప్రాయాన్ని చెప్తే ఎవరు దాన్ని ఆపలేరు నువ్వు ప్రేమించిన వాడికేచ్చి పెళ్లి చేస్తారని నీలాంబరి ఆంటీ నెమ్మ చెప్పింది వాళ్ళ అన్నయ్య కొడుకుని పెళ్లికి తీసుకొస్తానని చెప్పి అబ్బాయి పేరండి చంద్రు ఎలా పరిచయం ఓకే కాలేజీలో చదువుకుంటున్నాం అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడా నేను మీ కూతుర్ని అంత దగ్గర మోసపోను ప్రేమించేటప్పుడు కన్నవాళ్ళని మర్చిపోతారు ప్రేమించాక మిమ్మల్ని మర్చిపోతారు పెళ్ళైన తర్వాత ప్రేమని మర్చిపోకండి పిల్లలు కన్నవాళ్ళని మర్చిపోవచ్చు కానీ పిల్లల్ని కన్నవాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేరు బండి చె మా నర్సింగ్ గారు వచ్చారండి ఎవరు అదేనండి వీరుడు ధీనుడు సూర్యుడు మా నర్సింగ్ గారు ఈ వయసులో కూడా ఎట్టా ఉన్నారు తెలుసా అప్పుడు చూసినట్టే ఉన్నారు అనుకోండి తమరు కూడా అట్టే ఉన్నారనుకోండి అట్టాగనండి ఎట్టండి లో రండి రండి పర్లేదు ఒక్క నిమిషం అండి చాలా సంవత్సరాలు బట్టి అడుగుతున్నా అండి ఈ పాము పుట్ల చేయటారు కరవలేదండి కరిచింది కరిస్తే విషం కుది అండి మరి ఈ ఒంటికి ఏ పాము ఎక్కదు ఆ పెద్ద పాము ఒకటి రాబోతుంది మరి చూసుకోండి కుంగార వీరా అందరికీ నువ్వు అంటే ఎందుకు ఇష్టమో తెలుసా వయసు అయినా నీ స్టైలు అందం ఇంకా నిన్ను వదిరిపోలే టెంక్ తంగ్ తంక్ పుట్టుకతో వచ్చింది ఎన్నటికీ పోదు ఎలా ఉంది నా ఇంటి పని మనిషి క్షమించాలి నా ఇంటి యజమానురాలు ఎంతో ఎంతో బాగుంది ఏం పని మీద నన్ను చూడటానికి వచ్చాను నేను నిన్ను చూడటానికి రాలేదు నా ఇంటి కల్లుడుగా రాబోయే వాడిని చూసి మాట్లాడడానికి వచ్చాను నీ ఇంటికి రాబోయే అల్లుడా అవును నా కూతురు అతన్ని ప్రేమించింది అతను నా కూతురు ప్రేమించాడు చంద్రుడు నీ కూతురు ప్రేమించాడా నిన్న వరం లోపల నుంచింది సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు నువ్వేంటో మా వీణి విజయాలసి కూర్చోబెట్టావు ఎందుకు అరుస్తావు నీ కొడుకుని పిలువు ఏమిటో మాట్లాడతా నా కొడుకు వీడితో మాట్లాడాలా ఏం మాట్లాడాలా ఎందుకు మాట్లాడు పిలువు రే చంద్రు ఏమా ఎలా ఉన్నా డాడీ పిలిచారా మీ మావయ్య నీతో ఏదో మాట్లాడడానికి వచ్చాడు మావయ్య ఒకవేళ మిమ్మల్ని చేసుకుని ఉంటే అత్తమ్మగుడు కదా అని మావయ్య అని పిలిచేవాడిని ఇప్పుడు ఎలా అవుతాడు మావయ్య నీకు అర్థం కాలేదురా ఆయన కూతుర్ని నీకు కట్టబెట్టి నీకు మావగారు అవ్వాలనుకుంటున్నాడు అందుకు వాళ్ళమ్మాయికి అదృష్టం ఉండాలి ఆయన ఇప్పుడు అన్నాడు నువ్వు ఆయన కూతురు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారట కాలేజీలో చాలా మంది నన్ను ప్రేమిస్తున్నారు కానీ నేను ప్రేమించాలిగా ఒకవేళ వాళ్ళ అమ్మాయి అంతగా నన్ను ప్రేమిస్తే ఇంటికి రమ్మని చెప్పండి ఉంచుకుంటాను పని మనిషిగా వివాహ పత్రిక నీకే తీసుకో వివాహం ఎవరికో తెలుసా ఇప్పుడు వెళ్ళాడే నా కొడుకు వాడికి ఉమాకాంత్ తెలుసా నీకన్నా వంద రిట్లకు డబ్బున్నవాడు అతని కూతురికి వివాహానికి తప్పకుండా నువ్వు రావద్దు రానివ్వరు ముహూర్తం ఎప్పుడో తెలుసా నువ్వు మీ ఊళ్ళో అందరి ముందు ప్రమాణం చేశావే వచ్చే ముహూర్తానికే నా ఇద్దరి కూతుళ్ళకి పెళ్లి అది జరగకపోయిందా ఈ నరసింహం ఊపిరి ఆగిపోతుందని అదే ముహూర్తానికి ఇప్పుడు తలదించుకున్నావే జ్ఞాపికా నా పెళ్లి నాపినప్పుడు మా నాన్న కూడా ఇలాగే తలదించుకున్నాడు తన కూతుర్ని తలుచుకుని ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయి అవమానపడ్డ మా నాన్న ఊరేసుకున్నాడే అదే విధంగా ఊరందరి ముందు చేసిన ప్రమాణం కాపాడుకోలేకపోయి అవమానపడి నువ్వు ఊరేసుకోవాలి అది చూసి నేను సంతోషపడాలి అప్పుడే మా నాన్న ఆత్మ శాంతిస్తుంది మనసారా ప్రేమించినవాడు దక్కకుండా నేను ఎలా తల్లడిల్లానో అదే విధంగా మనసారా ప్రేమించిన వాడు దక్కలేదని నీ కూతురు కూడా జీవితాంతో తల్లడిల్లాలి నా ఇంటి పని మనిషి నా జీవితం నాశనం చేసిన నీ ఇంటి యజమాని తన కూతురి జీవితం ఇలా పాడైందే అని తలుచుకొని క్షణ క్షణం కుళ్ళి కుళ్ళి చావాలి అదే పద్దెనిమిది సంవత్సరాలుగా ఒకే గదులు అనుభవించిన అజ్ఞాతవాసం తర్వాత ఈ నీలాంబరికి జరగబోయే పట్టాభిషేకం నువ్వు అంటూ ఉంటావే నా దారి రహదారి అని ఈ నీలాంబరి దారి కూడా రహదారి ఇక మీదట నీ ఆటలు నా దగ్గర అబ్బా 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 ఏం ప్లానింగ్ ఏం ప్లానింగ్ నువ్వు గనక రాజకీయాల్లోకి వస్తే తర్వాత అందరూ నడవాల్సిందే అనుకో కావాలంటే జీవితంలో మొదటిసారి జారిపడింది కదా నేను చాలువా అప్పుడప్పుడు మారుస్తాను కానీ చేయి దాచుకోను నువ్వు జాచుకోకు భద్రంగా ఉంచుకో ఏంటి జరిగిందంతా మర్చిపోతాను అనుకున్నావా రాజకీయవాదులు చేసిన వాగ్దానాలు మర్చిపోవచ్చు కాని తిన్న దెబ్బను మర్చిపోరు తలుపుదే నరసింహం గారు పెడతారు నేను మీ కూతుర్ని అంత తేలిగ్గా ఎవరి దగ్గర మోసపోను ఏంటి నర్సింహ ఊరు కూడా రాకుండా ఉండి ఉండిపోయావు అర్జెంట్ గా రమ్మన్నావుట ఏంటి విషయం నువ్వు వెళ్ళి వెంటనే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేయమని వసుంధర కబుర్ చేయి పెళ్లిగా బాగా ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నావా ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకున్నా నీకు తెలుసుగా గవర్నమెంట్ వాళ్ళ పక్కన ఉంది పోరా ఆ దేవుడే మన పక్కన ఉన్నాడు